హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ దగ్గరకు పోతారు. కానీ ఇక్కడ మనం చెప్పుకునే వీడియోలో హెల్త్ బాగాలేదంటని చెప్పి ఒక దంపతులు పెయి మీదకి దేవుడు వస్తాడు, ఆయన చెప్పినట్టు చేస్తే మంచిగా అవుతుంది, ఆయన దగ్గరకు పోతే మంచిగా అవుతుంది అంటని చెప్పి ఎవరో చెప్పిరంటని చెప్పి వాళ్ళ మాట విని అతని దగ్గరకు పోయిండు. అతను వీళ్ళని చూసిండు, చూసి వీళ్ళకు కట్టుకథలు చెప్పి వీళ్ళ ముంగల కొన్ని ట్రిక్స్ ప్లే చేసి అతను 3.5 కోట్లు దుబ్బేసిండు వీళ్ళ దగ్గర. దాని మీద వీళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేసిర్రు, అయినా కేసు తీసుకోలేదు. లాస్ట్కు ఎట్లా పరిష్కారం అయింది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది ఎక్కడ జరిగింది, ఎట్లా జరిగింది కంప్లీట్గా మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం చూడండి. ఇటువంటి వీడియోలు మనం చూడడం వల్ల మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఎవరు మోసం చేస్తుర్రు, ఎవరు మోసపోతున్నారు అనేది తెలుస్తుంది. అది మన వరకు వచ్చేసరికి కొంచెం జాగ్రత్త పడవచ్చు అని చెప్పి నేను ఇటువంటి వీడియోలు చేస్తున్నా. మీరు వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు లైక్ చేస్తేనే ఇది కొంతమందికి ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, అందుకనే లైక్ చేయమంటాను కోరుకుంటున్నా. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఆ దంపతులు తెలంగాణలోని వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలోని ఉండవల్లి గ్రామానికి చెందిన వెంకటయ్య, పద్మ. అయితే వాళ్ళకు ఆరోగ్యం బాగుంటలేదు, చాలా రోజుల నుంచి బాగుంటలేదు అంటారంటే హాస్పిటల్కి పోయినా తగ్గుతలేదు. అంటే వాళ్ళు చూపించుకునే హాస్పిటల్ పెద్ద పెద్ద ఏం కాదు, అక్కడ లోకల్ ఉన్న హాస్పిటల్కు చూపించుకుంటారు, తగ్గుతలేదు. అయితే వేరే ఎవరో చెప్పారు, ఇది హాస్పిటల్కి చూపించుకుంటే తక్కువ కాదు, ఇక్కడ దగ్గరలో ఒక ఆయన ఉన్నాడు బాబాలాగా, ఆయన మీదకి దేవుడు వస్తాడు, ఆయన చెప్తే మీకు ఖచ్చితంగా ఆయన దగ్గరికి పోతే మీకు ఖచ్చితంగా తక్కువ అవుతుంది అంటని చెప్పి ఎవరో చెప్పారు. చెప్తే సరే అంటని చెప్పి వీళ్ళిద్దరు కూడా అక్కడికి పోయారు. అయితే అతను ఉండేది ఎక్కడంటే కర్నూలు జిల్లాలోని ఆదోని మండలంలో బైచిగేరి. అతని పేరు దుర్గా సింగ్. అతనికి దేవుడు వస్తాడు అంటని చెప్పి అందరు అనుకుంటారు. అయితే చాలామంది అతని దగ్గరికి వస్తుంటారు. ఇట్లా అతను కొన్ని పూజల్లాగా చేసి వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తాడు, తక్కువైతే అంటని చెప్పి కొంతమంది నమ్ముతుంటారు. అట్లా ఈ దంపతులు అతని దగ్గరికి పోయిర్రు, అతన్ని కలిసిరు. కలిసి వీళ్ళ బాధలు, వీళ్ళకు ఆరోగ్య సమస్యలు అవన్నీ కూడా చెప్పారు. చెప్తే అతను మొత్తం కూడా విన్న తర్వాత అతను ఏం చెప్పిండంటే, మీ పొలంలో ఒక నిధి ఉంది, ఆ నిధి వల్ల మీకు ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఒకవేళ మీరు చాలా రోజులు లేట్ చేసిరనుకో, ఆ నిధి వల్ల మీకు కానీ మీ పిల్లలకు కానీ ప్రాణహాని ఉంది, దాన్ని ఎమ్మడే తీసేయాలి అంటని చెప్పి అది తీయడానికి అతను ఒక టైం ఇచ్చిండు. దానికి కొంచెం ఖర్చు అవుతుంది, పూజలు చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అంటని చెప్పి వీళ్ళ దగ్గర 80 లక్షలు తీసుకున్నాడు. 80 లక్షలు తీసుకొని పూజలు అవి ఇవి చేయాలంటని చెప్పి చెప్పిండు. ఒకరోజు రాత్రి అతను ఇచ్చిన టైం ప్రకారము ఒకరోజు రాత్రి పోయిండు, అలా పొలంలో క్షుద్ర పూజలు చేస్తున్నాడు. అయితే ఆ పూజలు చేసుకుంటా అతను తవ్వి ఆ పొలంలోకించి 3 అడుగుల ఎత్తైన అమ్మవారి విగ్రహాన్ని తీసిండు. ఆ విగ్రహం తీసి, ఈ అమ్మవారి విగ్రహం చాలా విలువైనది, ఇది మీ ఇంట్లో పెట్టుకున్నారనుకో మీ అందరికీ ప్రాణహాని ఉంది, దీన్ని మనం వేరే దేశాలకు అమ్మేసినాం అనుకో మనకు కోట్ల కోట్ల రూపాయలు వస్తాయి అని చెప్పి వాళ్ళకు కొన్ని మాటలు చెప్పి నమ్మించిండు. దానికోసం అని చెప్పి అతను విదేశాల నుంచి నేను బయ్యర్లను మాట్లాడుతున్నా, కొంచెం టైం పడుతుంది, మనము ఢిల్లీకి పోయి వాళ్ళని కలవాల్సి వస్తుంది, వాళ్ళు ఇక్కడి వరకు రాలేరు అంటని చెప్పి ఈ దంపతులని అతను 5 సార్లు ఢిల్లీకి తీసుకుపోయిండు. ఢిల్లీకి తీసుకుపోయి అక్కడ హోటల్స్, ఫుడ్ అవన్నిటితో పాటు వీళ్ళ దగ్గర 3.5 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అంటే విగ్రహం కొనడానికి విదేశాల నుంచి వస్తున్నారు, వాళ్ళకు ఖర్చులకు దాని దీనికి కావాలి, మధ్యలో బ్రోకర్స్ ఉంటారు, వాళ్ళకి ఇవ్వాలి, ఇది అది అంటని చెప్పి మొత్తం 3.5 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. తర్వాత ఎంతకీ అది అమ్ముడబోతలేదు, అతను డబ్బులు ఇస్తలేడు. సరే ఇది అమ్ముడబోకున్నా సరే, డబ్బులు లేకున్నా సరే మా దగ్గర తీసుకున్న డబ్బులు మాకు ఇచ్చేసేయండి అంటని చెప్పి అతన్ని వీళ్ళు రిటర్న్ అడిగారు. అతను రిటర్న్ అయితే ఇయ్యము అంటని చెప్పి అతను బెదిరింపులకు పాల్పడ్డాడు. అతనితో పాటు ముకుంద అనే ఒక వ్యక్తి ఇద్దరు కలిసి బెదిరింపులకు పాల్పడ్డారు. మీరు ఈ ఊరి శివార్లకు వచ్చారంటే మిమ్మల్ని చంపేస్తా అంటని చెప్పి అట్లా కొంచెం గట్టిగా బెదిరిస్తున్నాడు. ఇక్కడ స్టేట్ వేరే, అక్కడ ఏపీ, ఇక్కడ తెలంగాణ. అయితే వీళ్ళు పెబ్బేరులో ఉన్న పోలీస్ స్టేషన్కి పోయిర్రు. పోలీస్ స్టేషన్కి పోయి క్షుద్ర పూజలు చేసే దుర్గా సింగ్ మీద, అతనికి సపోర్ట్గా వస్తున్న ముకుంద మీద, ఇద్దరి మీద కూడా కంప్లైంట్ చేయడానికే చేసిర్రు. చేస్తే అతను పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు. వాళ్ళు అక్కడ సాక్ష్యాధారాలు ఏం లేవు, వాళ్ళు వేరే స్టేటు అది ఇది అంటని చెప్పి వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. సరే అంటని చెప్పి వీళ్ళు కర్నూలు ఏపీలోకి పోయిర్రు. ఆదోనిలా డిఎస్పీకి కంప్లైంట్ చేసిర్రు, అక్కడ లోకల్ ఉన్న సిఐకి కంప్లైంట్ చేసిర్రు. కంప్లైంట్ చేస్తే వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, బెదిరించిర్రు, డబ్బులు తీసుకున్నారు అది ఇది అంటని చెప్పి వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. ఇక్కడ పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోవట్లేరు, అక్కడ పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోవట్లేరు. వాళ్ళకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎందుకంటే పోయింది 1-2 కాదు, 3.5 కోట్ల పైన పోయినాయి. వాళ్ళకి ఏం చేయాలనో అర్థమవుతలేదు. పోలీసు వాళ్ళు ఏమో కంప్లైంట్ తీసుకోవట్లేరు. ఇంకా ఏం చేయాలంటని చెప్పి చూస్తున్నారు. తర్వాత అక్కడ ఆదోని MLA పార్థసారథి గారు శుక్రవారం నాడు ఇట్లా ప్రజా దర్బార్ పెడతారు. అట్లా వీళ్ళకు అనిపించింది, ఎట్లా అయినా సరే MLAకి చెప్పుదాము, మనకేమైనా పరిష్కారం దొరుకుతుంది అంటని చెప్పి ఆ శుక్రవారం ప్రజా దర్బార్ కాడికి పోయిర్రు. ఆ MLA పార్థసారథి గారు ప్రజా దర్బార్ పెడుతుంటే డైరెక్ట్ ఆయన ముంగల్కి పోయి మొత్తం జరిగిందంతా చెప్పారు. చెప్పేసరికి అతను ఆడనే ఉండి డిఎస్పికి, ఆదోని డిఎస్పికి కాల్ తీసుకున్నాడు. కాల్ తీసుకొని మాట్లాడితే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, అందుకని మేము కేసు తీసుకోలేదు సార్ అంటని చెప్పి ఆయన చెప్పిండు. అట్లా మరి దీని మీద ఇంకా ఎంతవరకు పోతుంది, ముందల అతని దగ్గర ఖచ్చితంగా డబ్బులు వసూలు చేస్తారు, వీళ్ళకు న్యాయం చేస్తారు అంటని చెప్పి నేను కూడా అనుకుంటున్నా. ఇప్పటివరకు అయితే ఇంకా అది కాలేదు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీరు అనవసరంగా లేనిపోని మాటలు విని లేనిపోని వ్యక్తులని ఉట్టిగా నమ్మిరనుకో ఉట్టి ఆగమవుతారు. కాబట్టి ఎట్లా పడితే అట్లా ఎవరిని పడితే అలా నమ్మకండి, మోసపోకండి. వీళ్ళు చిన్న చిన్న వ్యవసాయం అవి ఇవి చేసుకునే దంపతులు. మీరు మరి 3.5 కోట్లు అతనికి ఎట్లా తీసుకొచ్చి ఇచ్చిర్రు, ఎట్లకించి ఇచ్చిర్రో తెలియదు. అంటే ఆడ నిధి అమ్మితే మనకు కోట్లు కోట్లు వస్తున్నాయి అతను చెప్పినందుకు మరి వీళ్ళు పొలం అమ్మిరా ఏమమ్మిరో అతనికి ఎట్లా ఇచ్చిరో తెలియదు. 3.5 కోట్లు ఇచ్చిర్రు, లాస్ట్కి ఆగమయ్యారు. అట్లా ఉట్టిగా ఎవరు మాటలు నమ్మకండి, మోసపోకండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు ఉంటుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.